అందరికీ నమస్తే, welcome to Navodayam news. తెలంగాణలో ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, BRS party ప్రధాన ప్రతిపక్షంగా ఉంది. మరి తెలంగాణలో ఉన్నటువంటి 119 మంది ఎమ్మెల్యేలు ఎవరెవరో మీకు తెలుసా? ఆదిలాబాద్ నుంచి అలంపూర్ వరకు ఉన్నటువంటి 119 మంది ఎమ్మెల్యేల గురించి తెలుసుకునే ప్రత్యేక కార్యక్రమమే మాఊరు ఎమ్మెల్యే, మాఊరు ఎమ్మెల్యే స్పెషల్ ప్రోగ్రామ్. ఈరోజు మాఊరు ఎమ్మెల్యే కరీంనగర్ జిల్లా సిరిసిల్ల ఎమ్మెల్యే కేటీఆర్ గారు. కేటీఆర్ గారు అనగానే మనకు టక్కును గుర్తుకొచ్చేది కేసీఆర్ గారు. కేసీఆర్ గారి ద్వారా రాజకీయాల్లోకి వచ్చినటువంటి కేటీఆర్ గారు 2004లో అమెరికాలో తన ఉద్యోగాన్ని వదిలేసి తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో పోరాటం చేసేందుకు ఇండియా అయితే రావడం జరిగింది. సో టీఆర్ఎస్ పార్టీలో కార్యకర్తగా తన ప్రస్థానాన్ని ప్రారంభించిన కేటీఆర్ గారు 2009 ఎన్నికల్లో టీడీపీ పార్టీ అలయన్స్తో టీఆర్ఎస్ అభ్యర్థిగా సిరిసిల్ల ఎమ్మెల్యేగా పోటీ చేసి ఘన విజయం సాధించి ఆంధ్ర అసెంబ్లీలో అడుగుపెట్టారు. సో ఇక కేటీఆర్ గారు ఉద్యమ పోరాటాలు, ప్రజా ఉద్యమాలు ఇట్లా చేసుకుంటూ పోతూ ఇక 2014లో తెలంగాణ రాష్ట్ర విభజన జరిగిన తర్వాత రెండోసారి అదే సిరిసిల్ల నుంచి పోటీ చేసి ఎమ్మెల్యేగా ఘన విజయం సాధించారు. సో ఇక టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రావడంతో IT శాఖ మంత్రిగా కూడా ఆయన బాధ్యతలు చేపట్టడం జరిగింది. సో ఇక సిరిసిల్లనైతే అభివృద్ధి పదంలో దూసుకు పంపారని చెప్పొచ్చు. సో సిరిసిల్లలో ప్రతి ఏరియాను కూడా ఆయన అభివృద్ధి చేశారు. హాస్పిటల్స్, తర్వాత బస్ స్టాండ్ ఇట్లా చెప్పుకుంటూ పోతే. సో ఇక సిరిసిల్ల అంటే కేటీఆర్, కేటీఆర్ అంటే సిరిసిల్ల. ఇక సిరిసిల్లలో ఎదురు లేకుండా కేటీఆర్ అయితే తన ప్రస్థానాన్ని ప్రారంభించడం అయితే జరిగింది. సో ఇక 2018 ముందస్తు ఎన్నికల్లో కూడా ఆయన ఎమ్మెల్యేగా విజయం సాధించి హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా విక్టరీ కొట్టారు. సో ఇక సిరిసిల్లను డెవలప్మెంట్ చేయడంలో ఎక్కడా రాజీ పడలేదు. టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అంతా కూడా సిరిసిల్లకి చాలా చేశారని చెప్పేసి ప్రతిపక్షాలు కూడా విమర్శలు చేస్తూ ఉంటాయి. సో ఇక ఒక ఎమ్మెల్యేగా తాను చేయవలసినటువంటి సేవ సిరిసిల్ల ప్రజలకు చేస్తూనే ఉన్నారు. సో ఇక మొన్న జరిగినటువంటి తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో అంటే 2023 ఎన్నికల్లో కూడా ఆయన ఎమ్మెల్యేగా ఘన విజయం సాధించారు. సో మొత్తానికైతే కేటీఆర్ గారు 4 సార్లు సిరిసిల్ల నుంచి ఎమ్మెల్యేగా విజయం సాధించారు. రాజీ లేని నాయకుడిగా, అలాగే మంచి వాక్చతురత ఉన్నటువంటి లీడర్గా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. సో ఇక సిరిసిల్ల ఎమ్మెల్యే కేటీఆర్ గారి గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకోవడం జరిగింది. సో ఇక మీ ఊరి ఎమ్మెల్యే ఎవరో కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఈ ప్రోగ్రామ్ మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని వచ్చేసి మీరు నాకు కామెంట్ రూపంలో తెలియజేయచ్చు. అది మీరు సూచనలు కావచ్చు లేదా కామెంట్స్ అయినా కావచ్చు, ఏవైనా కూడా మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఇక రేపు ఒక వీడియోతో మేము ముందుకుంటారు. రేపు మా ఊరు ఎమ్మెల్యే ఎవరో మీరే చెప్పాలి మరి కామెంట్లో, వారి గురించే నేను వీడియో తీస్తాను. సో ఈరోజు వీడియో అయితే ఇదే. నచ్చితే లైక్ చేయండి. నమస్తే, జై హింద్, జై ఆంధ్రప్రదేశ్.